వైసీపీ హయాంలో రాష్ట్రంలో 3,500 కోట్ల రూపాయల మద్యం కుంభకోణం జరిగిందని ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తెలిపింది. 2019-24 మధ్య ఎంపిక చేసిన సంస్థల బ్రాండ్స్ మద్యం మాత్రమే అమ్ముడయ్యేలా చేసి వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి సహా కొందరు నాయకులు ముడుపులుగా దండుకున్నట్లు స్పష్టం చేసింది. మద్యం కేసులో ముందస్తు బెయిల్ కోసం మిథున్ రెడ్డి సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్లో ఈ మేరకు ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేసింది. పిటిషనర్ను కస్టడీలోకి తీసుకుని విచారించాల్సి ఉందని కోర్టుకు విన్నవించింది.
మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి ప్రధాన పాత్రధారని ప్రభుత్వం పేర్కొంది. ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం సుప్రీంకోర్టులో ఎంపీ మిథున్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్లో కౌంటర్ దాఖలు చేసింది. మొత్తం వ్యవహారానికి రూపకల్పన చేసి నడిపించడంలో మిథున్ రెడ్డి కీలకమని, ఆయన మరికొందరు నిందితులు కలిసి మొత్తం మద్యం విధానం, దాని రూపురేఖలు మార్చి తమతో పాటు కావలసిన వారికి ముడుపులు అందేలా వ్యూహం పన్నారని పేర్కొంది. వీటిలో అత్యధికంగా నగదు, బంగారం రూపంలో అందుకున్నారని స్పష్టం చేసింది. ఈ మేరకు సాక్షుల వాంగ్మూలాలు, ఆర్థిక లావాదేవీల వివరాలు, ఇతర మెటీరియల్ సేకరించినట్లు తెలిపింది. మిథున్ రెడ్డితో పాటు ఈ కుంభకోణం ద్వారా ప్రయోజనం పొందిన వారిని గుర్తించడానికి, ఆర్థిక లావాదేవీలు వెలికితీయడానికి దర్యాప్తు కొనసాగుతోందని, అందువల్ల పిటిషనర్ను కస్టడీలోకి తీసుకుని విచారించాల్సి ఉందని కోర్టుకు విన్నవించింది. 2019 వరకు రాష్ట్రంలో మద్యం సేకరణ ప్రభుత్వం నిర్వహించే పోర్టల్ ద్వారా మద్యం విక్రయాలు ప్రైవేట్ దుకాణాల ద్వారా జరిగేవని ప్రభుత్వం కౌంటర్లో వివరించింది. ఎంత మద్యం కావాలో సరఫరాదారులకు కంప్యూటర్ ఆధారిత ఆటో జనరేటెడ్ ఆర్డర్ ఫర్ సప్లైలు జారీ చేసేవారని, అయితే 2019 ఆగస్టు 16న ప్రభుత్వం జీవో నెంబర్ 357 ఆధారంగా ఏపీబీసీఎల్కు ప్రభుత్వ రిటైల్ అవుట్లెట్ల ఏర్పాటుకు అవకాశం ఇచ్చిందని తెలిపింది. 2019 సెప్టెంబర్ 16న ఇండియన్ రైల్ ట్రాఫిక్ సర్వీస్ అధికారి వాసుదేవరెడ్డిని డిప్యూటేషన్పై రాష్ట్రానికి తీసుకొచ్చి ఏపీఎస్బీసీఎల్ ఎండీగా నియమించారని కోర్టుకు తెలిపింది. రాష్ట్రంలో మద్యం క్రయ విక్రయాలు, డిస్టిలరీలు, లేబుల్ రిజిస్ట్రేషన్లను పూర్తిగా గుప్పిట్లో ఉంచుకోవడానికి ఆయన్నే బెవరేజెస్ డిస్టిలరీస్ కమిషనర్గాను నియమించారని పేర్కొంది. 2019 అక్టోబర్ 18న ఏపీఎస్బీసీఎల్ ప్రత్యేకాధికారి డి సత్యప్రసాద్ తిరుపతిలోని నివాసంలో మిథున్ రెడ్డిని కలిసినప్పుడు ఈ దందాలో తమకు సహకరిస్తే ఐఏఎస్ పదోన్నతి ప్రయోజనాలు కల్పిస్తామని హామీ ఇచ్చారంది. మిథున్ రెడ్డి ఆదేశాల మేరకు సత్యప్రసాద్ ఏపీఎస్బీసీఎల్ ద్వారా కొన్నేళ్లుగా జరిగిన మద్యం విక్రయాల వివరాలు సేకరించారని తెలిపింది. వాటిని తీసుకుని వాసుదేవరెడ్డితో కలిసి 2019 అక్టోబర్ 13న హైదరాబాద్లోని విజయసాయిరెడ్డి ఇంటికి వెళ్లారని, అక్కడ మిథున్ రెడ్డి, కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఆయన తోడల్లుడు అవినాష్ రెడ్డి కూడా ఉన్నారంది. వారంతా కలిసి అమ్మకాల వివరాలను పరిశీలించారని, తమ ప్రణాళిక అమలు చేస్తే ప్రతి నెల 50 నుంచి 60 కోట్లు దండుకోవచ్చని అంచనా వేశారని కౌంటర్లో ప్రభుత్వం పేర్కొంది.
రిటైల్ దుకాణాలు, డిపోలు, ఏపీఎస్బీసీఎల్ ప్రధాన కార్యాలయం, డిస్టిలరీలను అనుసంధానం చేయడానికి 2019 వరకు సీటెల్ సాఫ్ట్వేర్ను వాడేవారని ప్రభుత్వం కోర్టు దృష్టికి తెచ్చింది. ఆ సాఫ్ట్వేర్ రిటైల్ దుకాణాల్లో విక్రయాలు, స్టాక్, ఏపీఎస్బీసీఎల్ డిపోల్లో నిల్వ అన్నీ సరిచూసుకొని ఆటోమేటిక్గా ఓఎఫ్ఎస్లు జారీ చేసేదంది. 2019 అక్టోబర్ 15న జరిగిన సమావేశంలో పన్నిన కుట్ర ప్రకారం ఆటోమేటెడ్ ఓఎఫ్ఎస్ జనరేషన్ను డిజేబుల్ చేయమని వాసుదేవరెడ్డి ఏపీఎస్బీసీఎల్ సీజీఎం ఆంజనేయ ప్రసాద్కు చెప్పారని, ఆయన ఆదేశాలతో డేటాబేస్ అడ్మినిస్ట్రేషన్ రామకోటేశ్వరరావు ఈ మేరకు సీటెల్కు మెయిల్ పంపారని పేర్కొంది. దాన్ని చూసిన సీటెల్ ప్రాజెక్టు మేనేజర్ తూము నాగేంద్ర ఆటోమేటెడ్ ఓఎఫ్ఎస్ జనరేషన్ను ఆపేస్తే మద్యం సరఫరాలో ఎదురయ్యే ఇబ్బందులను వివరిస్తూ ఏపీఎస్బీసీఎల్కు లేఖ రాశారని తెలిపింది. మిథున్ రెడ్డి, వాసుదేవరెడ్డి వాటిని పట్టించుకోలేదని, రాష్ట్రంలో మద్యం క్రయ విక్రయాలను తమ గుప్పిట్లో పెట్టుకోవాలన్న దురుద్దేశంతోనే ఆటోమేటెడ్ విధానాన్ని తొలగింపజేశారని కోర్టుకు విన్నవించింది. ఆ తర్వాత మద్యం కొనుగోలు ఆర్డర్లు, ఓఎఫ్ఎస్ రిక్వెస్ట్ల కోసం ఒక ప్రైవేట్ మెయిల్ ఐడి సృష్టించారని, ఈ మెయిల్కు వచ్చిన ఆర్డర్లను వీరు మాన్యువల్గా పరిశీలించి ఎంపిక చేసిన డిస్టిలరీలు, సరఫరాదారులకే మద్యం ఆర్డర్లు ఇచ్చేలా ఓఎఫ్ఎస్లు జారీ చేసేందుకు మాత్రం సీటెల్ ప్లాట్ఫామ్ను ఉపయోగించారని పేర్కొంది. ఈ కొత్త విధానం ప్రారంభమైన తర్వాత సొంతంగా మద్యం తయారీ సౌకర్యాలు కూడా లేని కంపెనీలకు ఏపీఎస్బీసీఎల్ నుంచి పెద్ద మొత్తంలో ఓఎఫ్ఎస్లు జారీ అయ్యాయని, దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందిన బ్రాండ్లను పక్కనబెట్టేశారని కోర్టు దృష్టికి తెచ్చింది. రాష్ట్రంలో ప్రతి నెల 27 నుంచి 30 లక్షల కేసుల ఐఎంఎల్, 7 నుంచి 10 లక్షల కేసుల బీర్లు విక్రయించారని ప్రభుత్వం కౌంటర్లో పేర్కొంది. తొలినాళ్లలో ముడుపుల గురించి సరఫరాదారులతో కెసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, అవినాష్ రెడ్డి, వాసుదేవరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, తర్వాత వాసుదేవరెడ్డి మాట్లాడారని తెలిపింది. ఆ తర్వాత అవినాష్ రెడ్డి, అనంతరం బూనేటి చాణక్యలు హైదరాబాద్ నుంచే సరఫరాదారులు, డిస్టిలరీలతో సమన్వయం చేశారని విన్నవించింది. Southern Blue, Nine Horses, Andhra Gold, HD whisky లాంటి బ్రాండ్లకు కేసుకు 150 రూపాయలు, Daru House, Royal Palace, Brilliant బ్లెండ్లకు కేసుకు 200 రూపాయలు, కొన్ని బ్రాండ్లకు కేసుకు 350 రూపాయలు, హై ఎండ్ బ్రాండ్లకు కేసుకు 600 ముడుపుల కింద ఖరారు చేశారని తెలిపింది. రెవెన్యూ శాఖ అప్పటి ముఖ్య కార్యదర్శి రజత్ భార్గవ్ జారీ చేసిన స్పెషల్ మెమో ఆధారంగా విజయసాయిరెడ్డి సిఫార్సు ప్రకారం అనూష అనే డేటా ఎంట్రీ ఆపరేటర్ను ఎంఐఎస్ సెక్షన్లో నియమించారని పేర్కొంది. ఆమె రోజూ మద్యం విక్రయాల డేటా తీసుకుని తన సెల్ ఫోన్ నుంచే విజయసాయిరెడ్డికి, సైఫ్ అనే వ్యక్తికి పంపేవారని కోర్టు దృష్టికి తెచ్చింది. అమ్మకాల డేటా ఆధారంగా ఏ డిస్టిలరీ సప్లయర్ ఎంత ముడుపులు చెల్లించాలో సైఫ్ లెక్కగట్టి కెసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి పంపేవారని కౌంటర్లో ప్రభుత్వం వివరించింది. దాన్ని ఆయన అవినాష్ రెడ్డి, చాణక్యలకు పంపేవారని, వీళ్లు 5 రోజులకోసారి తయారీదారులు, సరఫరాదారుల నుంచి కిరణ్ కుమార్ రెడ్డి, దిలీప్, ఖురేషి, చిస్తి ద్వారా ముడుపులు నగదుగా వసూలు చేసేవారని, తర్వాత ఆ మొత్తాన్ని కెసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి అప్పగించేవారని తెలిపింది. లంచాలు అందిన తర్వాత దాని ఆధారంగా order for supply indent plan create చేసి దాన్ని సాయిప్రసాద్కు అప్పగించేవారని వివరించింది. ఆ ప్రణాళికను డిపో మేనేజర్లు ఖచ్చితంగా అమలు చేసేలా సత్యప్రసాద్ రోజూ 5-6 సార్లు వారితో వాట్సాప్ కాల్ మాట్లాడేవారని, ఇప్పటి వరకు గుర్తించిన దాని ప్రకారం నెలకు సగటున 50 నుంచి 60 కోట్లు వసూలు చేశారని, తద్వారా తమకు లంచాలిచ్చిన కంపెనీలతో పాటు తాము కూడా భారీగా ప్రయోజనం పొందారని కోర్టుకు విన్నవించింది. ప్రభుత్వ ఖజానాకు తీవ్ర నష్టం కలిగించారని ప్రభుత్వం కౌంటర్లో పేర్కొంది.